రాత్రి అతను ఒక డేంజరస్ గ్యాంగ్ లీడర్. కానీ పగలు టైంలో ఒక సాఫ్ట్ టీచర్లా ఉండేవాడు. ఈ రోజు అతని స్కూల్లో ఫస్ట్ డే. క్లాస్లోకి వెళ్లబోతున్నప్పుడు బయటికి వచ్చిన టీచర్లు అందరూ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు వేసుకుని ఉన్నారు. ఆ తర్వాత మ్యాథ్స్ టీచర్ భయపడి బయటికి పారిపోయాడు. అతను షాక్ అయ్యాడు. అసలు ఈ క్లాస్ను డెవిల్ క్లాస్ అంటారు. అక్కడ స్టూడెంట్స్ అందరూ చాలా ట్రబుల్ క్రియేట్ చేస్తారు. ఎవరూ ఆ క్లాస్కి టీచర్ అవ్వాలని రెడీగా ఉండరు. కానీ ఈ పర్సన్ ధైర్యంగా క్లాస్లోకి వెళ్లాడు. అక్కడ కొంతమంది హాట్పాట్ తింటున్నారు, కొంతమంది లైవ్ స్ట్రీమింగ్ చేస్తున్నారు, ఇంకొకరు టేబుల్ టెన్నిస్ ఆడుతున్నారు. కానీ టీచర్ కోపం పడలేదు. బదులు ఆయన వాళ్లతో కలిసి టేబుల్ టెన్నిస్ ఆడడం నేర్పించాడు. స్టూడెంట్స్ కొత్త టీచర్ని లైట్ తీసుకున్నారు. అటాక్స్ చేశారు, కానీ ఆయనకి అవి చిన్నవి. ఆ టైంలో క్లాస్ లీడర్ స్టేజీ మీదకి వచ్చి, మాకు చదువు చెప్పకండి సార్, మీరు రిజైన్ చేయండి అన్నాడు. అప్పుడు సార్ ఒక బెట్టు పెట్టాడు. మీరు మూడు రోజుల్లో నన్ను సక్సెస్ఫుల్గా ట్రిక్ చేస్తే నేను స్కూల్ వదిలేస్తా, లేనిపక్షంలో మీరు బాగా చదవాలి అన్నాడు. స్టూడెంట్స్ కాన్ఫిడెంట్గా అంగీకరించారు. తరువాత రోజు వాళ్లు డోర్ పైన ఒక లైమ్ బకెట్ పెట్టారు. సార్ అవమానానికి గురి అవుతాడని అనుకున్నారు. కాని సార్ అంబ్రెల్లా తెచ్చుకున్నాడు. ఆ లైమ్ స్టూడెంట్స్ పైనే పడింది. తరువాత ఆయన కూర్చునగానే స్టూడెంట్స్ వస్తువులు వేయడం మొదలు పెట్టారు. కాని సార్ స్పీడ్ లైట్నింగ్ లా ఉంది. ఆయన అంబ్రెల్లాతో అన్నింటినీ తిప్పికొట్టాడు. స్కూల్ అయ్యాక కూడా బాయ్స్ ఆగలేదు. గ్యారేజ్లో ముందుగానే బాంబ్ పెట్టేశారు సార్ కారులో. సార్ అది ఫేక్ ట్రిక్ అనుకున్నాడు, కానీ రియల్ బాంబ్ ఉంది. వెంటనే కారు నుంచి దిగి స్టూడెంట్స్ను దూరంగా తీసుకెళ్లాడు. స్టూడెంట్స్ ఫన్నీగా లాఫ్ చేశారు. కానీ నిజంగానే కారు ఎక్స్ప్లోడ్ అయింది. ఈ సంఘటన తర్వాత బాయ్స్ తమ తప్పు ఒప్పుకున్నారు. ఇకపై చదువుతామని ప్రామిస్ చేశారు. కానీ మరుసటి రోజు సార్ క్లాస్కి రాగానే ఈసారి గర్ల్స్ అటాక్ మొదలు పెట్టారు.